India versus South Africa మధ్య జరిగిన నాలుగో టీ20లో సౌతాఫ్రికాపై టీమిండియా 135 పరుగుల తేడాతో విజయం సాధించి సిరీస్ను కైవసం చేసుకుంది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన team India captain Rohit Sharma. Team India ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించి సిరీస్ను సొంతం చేసుకున్నందుకు వారికి అభినందనలు తెలిపాడు. ముఖ్యంగా సంజు శాంసన్, తిలక్ వర్మ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియా భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించారని వీరిద్దరిపై ప్రశంసల వర్షం కురిపించాడు రోహిత్ శర్మ. అనంతరం టీమిండియా బౌలింగ్పై కూడా ప్రశంసల వర్షం కురిపించాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేసి తక్కువ పరుగులకే కట్టడి చేసినందుకు టీమిండియా బౌలర్లకు అభినందనలు తెలిపాడు రోహిత్ శర్మ. ఇలానే కంటిన్యూ చేస్తే చాలా అద్భుతంగా రాణించగలరని అన్నాడు రోహిత్ శర్మ. ముఖ్యంగా తిలక్ వర్మ అయితే నీళ్లు తాగినంత ఈజీగా సిక్స్లు కొట్టాడని అతనిపై ప్రశంసల వర్షం కురిపించాడు. నేనేం తక్కువ కాదనంటూ సంజు శాంసన్ కూడా బౌండరీల వర్షం కురిపించాడు. తిలక్ వర్మ 10 సిక్స్లు కొడితే సంజు శాంసన్ 9 సిక్స్లు కొట్టాడు. అనంతరం ఈ సిరీస్లో చాలా అద్భుతంగా రాణించిన టీమిండియా ఆటగాళ్లకు ప్రశంసల వర్షం కురిపించాడు. అలాగే సూర్యకుమార్ కెప్టెన్సీ చాలా అద్భుతమని అతనిపై కూడా ప్రశంసల వర్షం కురిపించాడు.